మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశివారు ఎస్పెషలీ అక్టోబర్ 23, 24, 25, 26 తేదీలలో జీవితంలో ఒక అత్యంత ముఖ్యమైన అదృష్టాన్ని ఎదుర్కొంటున్నారు. ఇది కేవలం సాధారణ అదృష్టం కాదు, అది ఒక ప్రత్యేక ట్రాన్స్ఫర్మేటివ్ పరిస్థితి అని చెప్పాలి. ఈ అదృష్టం ప్రధానంగా సి అక్షరం కలిగిన ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో వస్తుంది. ఇక్కడ ప్రత్యేక విషయం ఏమిటంటే, ఈ స్త్రీ ద్వారా మీరు పొందే అదృష్టం చాలా గొప్పగా ఉంటుంది. ఇది మీ ఆర్థిక, వ్యక్తిగత, కుటుంబ, వృత్తి రంగాల్లో మంచి మార్పులు తీసుకురావడానికి, మీ ప్రయత్నాలు ఫలితాన్ని పొందడానికి సహకరిస్తుంది. మీరు గతంలో ఎదుర్కొన్న ఆవేదన, ఆర్థిక ఇబ్బందులు, అవగాహన లోపాలు ఇప్పుడు క్రమంగా తగ్గడం ప్రారంభమవుతాయి. అయితే ఈ అదృష్టం కొన్ని సవాళ్లతో కూడి ఉంటుంది. ఈ స్త్రీ వల్ల కొన్ని చిన్న నష్టాలు, సమస్యలు కూడా ఎదురవచ్చు. మీరు ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలో, ఏ మార్గాలు ఎంచుకోవాలో, ఏ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఈ వీడియోలోనే మీకు వాటి పూర్తి వివరాలు చెప్పబడతాయి. మీరు ఈ వీడియో చివరి వరకు చూడడం ద్వారా ఈ అదృష్టాన్ని సరిగా ఉపయోగించడం, నష్టాలను తగ్గించడం మరియు మీ జీవితంలో ఈ మార్పులను సద్వినియోగం చేసుకోవడం ఎలా అనేది పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఏ విధంగా ముందుకు సాగాలో, ఏ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలో క్లియర్ అవగాహన పొందుతారు. కాబట్టి తులారాశివారు ఈ 4 రోజులలో వచ్చే ప్రతి పరిణామాన్ని, ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మరియు ఈ సి అక్షరం కలిగిన స్త్రీ ద్వారా వచ్చే అదృష్టాన్ని పూర్తిగా పొందడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం అత్యంత ముఖ్యం. తులారాశివారు నిజంగా ధైర్యవంతులు. వారు ఎదురైన ప్రతి సమస్యను ధైర్యంగా, పట్టుదలతో ఎదుర్కొంటారు. ఎటువంటి కష్టం వచ్చినా వెనక్కి తిరగకుండా ముందుకు పోతారు. కాని వారి బలహీనత ఏమిటంటే వారు తమ సామర్థ్యాన్ని పూర్తిగా తెలుసుకోరు. చాలా తెలివైనవారు అయినా తమలో ఉన్న శక్తిని గుర్తించలేరు, తమను చూపించలేరు. అంటే తమ అద్భుతమైన ప్రతిభను పూర్తిగా వినియోగించలేరు. అయితే వారు నిజంగా నమ్మకమైనవారు. ఒక సీక్రెట్ చెప్పిన తర్వాత అది ఎక్కడా బయటకు వెళ్లకుండా ఎప్పటికీ కాపాడగలరు. మరియు వారి గుణాలు, మంచి స్వభావం, నాజుకు మాటలు ఇతరులను ఆకట్టుకుంటాయి. వారితో ఉంటే చుట్టుపక్కలవారు సంతోషాన్ని, సౌహార్దాన్ని అనుభవిస్తారు. ప్రస్తుతం తులారాశివారు ఎక్కువగా తమ సమయాన్ని సోషల్ మీడియాలో గడుపుతున్నారు. అనవసరమైన చర్చల్లో, ఫ్రెండ్స్తో పెట్టే గ్లిట్టర్లలో సమయం వృధా అవుతోంది. దీని కారణంగా ఉత్సాహం తగ్గిపోతుంది, ముఖ్య పనుల్లో ఆసక్తి కూడా తక్కువ అవుతుంది. కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతోంది.
ఈ రోజు నుంచి మీరు మీ శక్తి, పట్టుదల, శ్రద్ధను పెట్టితే విజయం ఖాయం. ఉద్యోగాలు, వ్యాపారం, పెట్టుబడులు, కోర్టు సమస్యలు ఇవన్నీ ఇప్పుడు ఒకేసారి సరైన పరిష్కారం పొందే అవకాశం ఉంది. ఈ 4 రోజులు మీకు ఒక గోల్డెన్ అవకాశాలు సమయం. ప్రతి పనికి పూర్తిగా ఫోకస్ పెట్టి ముందుకు వెళ్ళండి. వీరు ఇతరులపై ఎక్కువ నమ్మకం పెట్టడం వలన చాలాసార్లు నష్టాలు ఎదుర్కొంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరు నిజంగా మిత్రులు, ఎవరు మంచివారో తెలుసుకోవడం కాస్త కష్టంగా మారింది. కొన్నిసార్లు మన బంధువులు కూడా శత్రువులుగా మారతారు. కాబట్టి ఎవరికీ ఎంతవరకు నమ్మకం ఇవ్వాలో జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. వ్యక్తిగత విషయాలు ఇతరుల ముందు చెప్పడం వల్ల మన జీవితం అనవసరంగా బయటికి, అంతర్జాలంలో పసరబడుతుంది. దేనికి ఉపయోగం లేదు. దీనివల్ల పెద్ద నష్టం కూడా కలుగుతుంది. అందుకే మీ వ్యక్తిగత విషయాలను సురక్షితంగా, మితిమీరకుండా దాచుకోవడం అత్యంత ముఖ్యమే. మీ జీవితంలో ఎప్పుడూ పొదుపు అలవాట్లు కొనసాగించడం చాలా అవసరం. తులారాశివారు ఖర్చులు ఎక్కువ చేయడంలో ఇష్టపడతారు. ఇది తరచుగా ఆర్థిక సమస్యలకు దారితీస్తుంది. మీరు సంపాదించిన ప్రతి 10 రూపాయలలో కనీసం 3 రూపాయలు భవిష్యత్తు కోసం వేరు చేయడం మంచిది. ఈ పొదుపు పద్ధతి ఆరోగ్య, కుటుంబ మరియు అనుకోని ఖర్చుల కోసం ఉపయోగపడుతుంది. వయసు పెరగడం వలన ఆరోగ్య సమస్యలు సహజంగా వస్తాయి. కాబట్టి ఆర్థిక భద్రత చాలా ముఖ్యం. అలాగే పిల్లలు పూర్తిగా మీమీద ఆధారపడకుండా ఉండేలా చూసుకోవడం మంచిది. తులారాశివారు సహజంగా చాలా సున్నితంగా, నమ్మకంతో నిండినవారు. ఎవరి సమస్యను చూస్తే ఆ బాధను స్వయంగా అనుభవిస్తారనేది సాధారణం. ఈ లక్షణం ఒక సానుకూలత అయినప్పటికీ అది కొన్నిసార్లు మీకు సమస్యలు తీసుకురాగలదు. ముఖ్యంగా మీరు ఎవరో ఒకరిని, మీరు ఇష్టపడిన వ్యక్తిని లేదా స్నేహితుడిని సులభంగా నమ్మినప్పుడు ఆ నమ్మకం ప్రతిఫలించకపోవడం వల్ల మనసులో అసంతృప్తి, భ్రమ, సమస్యలు ఉత్పన్నం అవుతాయి. ఇక సమస్య ఏమిటంటే ప్రతి ఒక్కరికి మనసుకు హాని కలిగించే అంశాలు ఉండవచ్చు. ఎవరికీ ఆలోచించకుండా పూర్తిగా నమ్మడం వల్ల ఆ వ్యక్తి దోపిడీ, మోస లేదా చంచల ప్రవర్తన వల్ల మీరు బాధపడే అవకాశం ఎక్కువ. అందువల్ల సంబంధాలు, స్నేహాలు ఏర్పరచేటప్పుడు సరైన దూరం, ఒక లైన్ ఉంచడం చాలా ముఖ్యమైపోతుంది. ఈ లైన్ దాటకుండా ఉండటం అంటే మీరు వ్యక్తిగత పరిమితులను గుర్తించుకోవడం, ఇతరుల ప్రవర్తనకు మనసును పూర్తిగా ఇచ్చిపెట్టకపోవడం. మీ జీవిత బాధ్యత మీ చేతుల్లోనే ఉంటుంది. ఎవరికీ పూర్తి నియంత్రణ ఇవ్వకండి. ఎవరినీ పూర్తిగా నమ్మకండి. ముఖ్యంగా వారిని పూర్తిగా మీ వ్యక్తిగత జీవితంలో చేర్చకండి. అవసరమైతే వ్యక్తిగత విషయాలను మితిమీరినంగా పంచకండి.
ఇది కేవలం జాగ్రత్త తీసుకోవడమే కాదు, మీ ఆత్మశాంతికి, మానసిక స్థితికి, సుఖశాంతికి చాలా అవసరం. ఈ 4 రోజులలో మీ ఆత్మవిశ్వాసం, నిర్ణయశీలత మరియు జాగ్రత్త చర్యల వల్ల మీరు ఎదుర్కొనే పరిస్థితులు సులభంగా పరిష్కరించబడతాయి. మీ వ్యక్తిగత పరిమితులను గుర్తించడం, అవసరమైతే కొందరిని దూరంగా ఉంచడం, సంబంధాల పరంగా సరైన దూరాన్ని పంచుకోవడం, ఇవన్నీ మీ జీవితాన్ని సురక్షితంగా, ఆనందంగా మార్చడానికి సహాయపడతాయి. ఈ తేదీల్లో తులారాశివారు ఉద్యోగాలు, వ్యాపారం, పెట్టుబడులు మరియు బిజినెస్ పరంగా అసాధారణ అవకాశాలను ఎదుర్కొంటున్నారు. గతంలో మీరు పెట్టుబడి పెట్టినప్పుడు డబ్బు తిరిగి రాదులేదా లాభం తక్కువగా వస్తుండేది. కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతోంది. ఈ నెలలో పెట్టుబడులు సరిగ్గా అమర్చితే కొన్ని సందర్భాల్లో 10 రెట్లు లాభం కూడా వచ్చే అవకాశం ఉంది. గతంలో మన చేతిలో డబ్బు నిల్వలేకుండా పోతుండేది, ఖర్చులు పెరిగిపోతుండేవి, ఆర్థిక ఒత్తిడి ఎక్కువైపోయేది. కాని ఈ నెల నుంచి ఆర్థిక స్థితి బలపడుతుంది. ధనలక్ష్మి మీ ఇంటిలో అడుగుపెట్టే అవకాశం ఉంది. కాని ఆ అదృష్టాన్ని సక్రమంగా, జాగ్రత్తగా నిర్వహించడం ముఖ్యం. అవసరం లేకుండా ఖర్చులు పెంచకూడదు. అదృష్టాన్ని పొందటం కష్టం కాదు, దాన్ని సురక్షితంగా నిలుపుకోవడం ముఖ్యమని గుర్తుంచుకోండి. సరైన దృష్టితో, పద్ధతిగా డబ్బును నిర్వహిస్తే మీరు సుదీర్ఘకాలంలో స్థిరమైన ఆర్థిక భద్రతను పొందగలుగుతారు. ఈ సమయంలో సరైన పెట్టుబడులు, జాగ్రత్తగా లావాదేవీలు, ఖర్చులపై నియంత్రణ, ఇవన్నీ మీకు ధన సంపద, ఆర్థిక శాంతి తీసుకురాగలవు. ఈ రోజులలో మీ జీవితంలో సి అనే అక్షరం కలిగిన ఒక స్త్రీ కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనవచ్చు. ఆమె మీ పరిచయాల ఉన్న వ్యక్తిగా, బంధుమిత్రులలో ఒకరుగా ఉండవచ్చు. కాని కొన్ని సందర్భాల్లో ఆమె మీకు ప్రతికూల ప్రభావం చూపే ప్రయత్నం చేస్తుంది. ఈ స్త్రీ మాటల్లో, చూపుల్లో లేదా చర్యల్లో మీపై తప్పుడు ప్రభావం చూపే అవకాశం ఉంది. అందువల్ల ఆమెతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆమె మాటలపై పూర్తిగా నమ్మకాన్ని పెట్టకూడదు. అవసరమైతే మీరు తేలికగా ఊ అని సమాధానం చెప్పి దూరంగా ఉండటం మంచిది. అన్నీ సి అక్షరం కలిగిన స్త్రీలు చెడ్డవాళ్లే కావు, కాని కొన్ని సందర్భాల్లో మీకు హాని కలిగించగలవు. ఈ సమయంలో సున్నితంగా, జాగ్రత్తగా, వ్యూహపూర్వకంగా వ్యవహరించడం ముఖ్యం. అవతలి వ్యక్తి ప్రభావం వల్ల మీరు తప్పుగా నిర్ణయం తీసుకోకుండా మీ జీవితం సురక్షితంగా, స్థిరంగా కొనసాగుతుంది.
ఈ తేదీల్లో కుటుంబంలో సుఖ సంతోషం అనుభవిస్తారు. భార్యాభర్తల మధ్య సఖ్యత బలపడుతుంది. పరస్పర అవగాహన పెరుగుతుంది. పిల్లల విద్య, అభ్యాసం విషయాల్లో కూడా ప్రగతి ఉంటుంది. అందువల్ల తల్లిదండ్రులు గర్వంగా భావిస్తారు. విద్యార్థుల కోసం ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. పరీక్షలు, ప్రాక్టికల్స్, పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ సంబంధాల్లో కొన్ని చిన్న తేడాలు, వాదవివాదాలు రావచ్చు. ముఖ్యంగా ధన, ఖర్చులు సంబంధిత విషయాల్లో జాగ్రత్త అవసరం. వివాహానికి ఎదురుచూస్తున్నవారికి ఈ నెలలో ప్రయత్నం ఫలవంతం అవుతుంది. కష్టపడి, సహనం, ధైర్యంతో ముందుకు వెళ్లితే విజయాన్ని సాధించగలరు. ప్రయాణాలు తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వెళ్లాల్సిన అవసరం తక్కువ. అంటే ఈ రోజుల్లో కుటుంబం, వ్యక్తిగత జీవితంపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం, వ్యక్తిగత పనులు, పరిశీలనలు చేసుకోవడం ఉత్తమంగా ఉంటుంది. నరదృష్టి కారణంగా ఈ రోజుల్లో మానసిక ఒత్తిడి, నిద్రలేమి, శాంతి లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ నరదృష్టిని తగ్గించడానికి కొన్ని సాధారణ, పద్ధతిపూర్వక పరిష్కారాలు ఉన్నాయి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామిగుడికి వెళ్లడం వల్ల మీపై నెగిటివ్ శక్తుల ప్రభావం తగ్గుతుంది. మంగళవారం లేదా శనివారం కుంకుమ, సింధూరం వేయడం, కాలికి నల్ల దారం కట్టుకోవడం వంటి ఆచారాలు కూడా నరదృష్టిని తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే బయటకు వెళ్లేటప్పుడు జేబులో నిమ్మకాయ ఉంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆ నిమ్మను తిప్పి దూరంగా విసిరివేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. శాంతి, సుకుమారత, మానసిక సౌకర్యం పెరుగుతుంది. ఈ చిన్న పరిహారాలను పాటించడం ద్వారా మీరు ఆరోగ్యం, శాంతి, ఆనందం, ధనవృద్ధి వంటి అంశాలను జీవితంలో సులభంగా ఆకర్షించగలుగుతారు. తులారాశివారు ఈ తేదీల్లో ఒక కొత్త ఆశ, కొత్త అవకాశాల రోజులుగా చూసుకోవాలి. మీ జీవితంలో వచ్చే మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకుని నష్టాలను తప్పించుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవడం అత్యంత ముఖ్యం. ఈ తేదీల్లో మీకు మంచి మార్పులు, విజయాలు కలుగుతాయని విశ్వసించండి. మీకు ఈ సూచనలు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.